రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం విజయవంతం అయిందని, మహిళలందరూ ఈ పథకంతో ఆనందోత్సాహాలతో ఉన్నారని ఆర్టీసీ నెల్లూరు జోనల్ ఛైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పర్యటనలో భాగంగా పొదిలి ఆర్టిసి బస్టాండ్ ను సందర్శించి ప్రయాణికులతో సిబ్బందితో మాట్లాడారు. అందరం కలిసికట్టుగా విజయాలు సాధించాలని, కార్మికులు, అధికారులు అందరూ సమానమేనని, ప్రతి ఒక్కరూ వారి వారి కర్తవ్యాలను సంకల్ప దీక్షతో నెరవేర్చాలని సూచించారు. ఇక నుంచి నూతన ఆర్టీసీ బస్సులన్నీ ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు చేస్తున్నామని, త్వరలో మరిన్ని బస్సులు రాబోతున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు, స్వీపింగ్ కార్మికులకు సన్మానించి వారికి దుస్తులు పంపిణీ చేశారు. విధులలో ప్రతిభ కనపరిచిన కార్మికులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ప్రయాణికులతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక బీజేపీ నాయకులు చైర్మన్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో R T C regional manager Satyanarayana, B J P నాయకులు బి విజయలక్ష్మి, నూతక్కి నాగేశ్వరరావు, బాషా తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మా యొక్క మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి యొక్క హామీ మేరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టారు. అది పెద్ద ఎత్తున విజయవంతమైంది. అందుకు మా ఆర్టీసీ కార్మికులు, మా సిబ్బంది అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక వైపున ఈ రోజున తెలంగాణ కానీ లేదా కర్ణాటక కానీ ఎక్కడ దేశంలో ఎక్కడా జరగనంతగా మా ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు, మా సిబ్బంది అనేక కష్ట నష్టాలు ఓర్చుకొని ఈ స్త్రీశక్తి పథకాన్ని విజయవంతం చేసిన తర్వాత పెద్ద ఎత్తున మహిళా తల్లులు, అదే రకంగా ప్రయాణికులు, ఇవాళ మా ఓఆర్ పెరిగింది. మా డిపోల్లో ఎక్కడ చూసినా సరే పండుగ వాతావరణం ఉంది. ఆ దానికి అనుగుణంగా ఇవాళ మా ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఈ యొక్క స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్రని అమలు జరపడానికి కూడా స్వచ్ఛ ఆర్టీసీకి మేము ప్రత్యేకించి ఈ డస్ట్బిన్లు కానీ, స్వీపింగ్ ప్యాడ్స్ కానీ, రకరకాలైనటువంటి పరికరాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దాతల ద్వారా సేకరించి మా యొక్క ఆర్టీసీ డిపోలు కూడా పరిశుభ్రంగా మరింత మెరుగ్గా ప్రయాణికులకు సౌకర్యాలు అందించడానికి కోసంగా మేము ఇవన్నీ ఇస్తున్నాం. దీంట్లో కేవలం ఈ స్వచ్ఛ ఆర్టీసీ అనేటువంటిది డస్ట్బిన్స్తో, పరికరాలతో సాధ్యం కాదు. కేవలం మా యొక్క శ్రామికులందరూ కూడా కలిసి ఈ యొక్క యజ్ఞంలో పాలు పంచుకుంటేనే ఇది విజయవంతం అవుతుంది. కాబట్టి మా శ్రామికులకు అందరికీ కూడా యాప్రాన్స్ కానీ, అదే రకంగా కొన్ని రకాలైనటువంటి వాళ్ళకి చీరలని రకరకాలు కూడా వాళ్ళకి బహుమతులు ఇచ్చి అందరినీ కూడా ఈ యజ్ఞంలో భాగస్వామ్యం చేయడానికి కోసంగా ఒక సంకల్పం తీసుకొని ఆ రకమైన కౌన్సిలింగ్ ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆ రకంగా పొదిలికి రావడం చాలా సంతోషం. మీకు అందరికీ కూడా ఈ విషయం తెలియజేస్తుంది.